ఏ రాజకీయ పార్టీ నాయకులు కూడా కానివ్వండి, ఇప్పుడు ఏమంటున్నారు, రేవంత్ రెడ్డి దొంగ అంటున్నారు అక్కడ అఘోరి విషయంలో, చంద్రబాబు నాయుడు గారు దొంగ అంటున్నారు అఘోరి విషయంలో. ఇద్దరు దొంగలే. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులు గమ్ముగా ఎందుకున్నారు? అసలు కమ్యూనిస్ట్ పార్టీ ఏంది? బీజేపీకి ముస్లింలకు ఏదైనా అన్యాయం జరిగితే బీజేపీకి వ్యతిరేకంగా ఒంటి కాలు మీద వచ్చే కమ్యూనిస్టులు ఈ అఘోరి సబ్జెక్టులు ఎందుకు నోరు ఇప్పటం లేదు? నన్ను కోసేస్తాను, నరికేస్తాను, ఊచకోత కోసేస్తాను, హిందువులకు ముస్లింలకు లేకుండా చేస్తాను, దర్గా పగలు కొడతాను.
నేను నేను అదే అడగబోతున్నాను మిమ్మల్ని. కత్తి తీసుకొని ఒక జర్నలిస్ట్ని కూడా, అవును
వినండి, కత్తితో ఆమె కొట్టి జర్నలిస్టుని రెండు ఫోన్లు పగలు కొట్టి చేసి మళ్ళీ ఏం చెప్పిందంటే గుజరాత్కి పోతున్నాను, రివాల్వర్లు తుపాకులు తెస్తానంది. ఇంకా దానికన్నా ఏం ఎవిడెన్స్ కావాలా పోలీసు వ్యవస్థకు? ఆమెను ఎందుకు వాళ్ళు అరెస్ట్ చేయకుండా గాలికి వదిలేస్తున్నారు? ఇంత రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నా కానీ ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న వ్యక్తులు కానివ్వండి, ఇంకా కాంగ్రెస్ పార్టీ అయితే రేవంత్ రెడ్డి చేతిలో ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ నాకు అర్థం కావటం లేదు. ఇంకా పోతే టీఆర్ఎస్ వాళ్ళు కానివ్వండి, లేదా ఆంధ్రాలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానివ్వండి, ఎందుకు నోరు విప్పటం లేదు? అందులో ఉన్న మైనార్టీ నాయకులు కులం మార్చుకున్నారా, మతం మార్చుకున్నారా, లేదా వాళ్ళు ముస్లింలు అన్న సంగతిని మర్చిపోయినారా అనేది కూడా నాకు అర్థం కావటం లేదు. నిజంగా వాళ్ళు కానీ ముస్లింలు అయితే ఏదో ఒక దగ్గర చీము రక్తం కానీ ఉంటే వాళ్ళ చలనం వస్తుంది. ఎవరైతే ఈ రాజకీయ పార్టీలో ఉన్న నాయకులు కమ్యూనిస్టులు కానీ వైఎస్ఆర్సీపీలో ఉన్న మైనార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముస్లింలు అన్న సంగతి మర్చిపోయారు. వాళ్ళలో చీము రక్తం చచ్చిపోయింది. వాళ్ళు నాకు తెలిసి ఇంకా వాళ్ళు ముస్లింలు అనుకోవడానికి కూడా పనికిరారు. ఎందుకంటే ప్రవక్త కోసము సర్వస్వాన్ని త్యాగించమన్నారు. రోడ్డు మీదకి వచ్చి ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి కూడా భయపడే వాళ్ళు వాళ్ళు ముస్లింలు ఎలాగవుతారు?
నిజంగానే చూసినట్లయితే కత్తి పెట్టుకొని వచ్చిన సామాన్య ప్రజల్ని కూడా కొడుతూ ఉంటే, అంటే మెంటలీ రిటార్టెడ్గా ఉందా, లేకపోతే మెంటలీ అప్సెట్గా ఉందా, లేకుంటే ఏంటి అనేది తెలియకుండా అటువంటి పరిస్థితిలో ఉండి జనాల మధ్యలోకి వచ్చి కావాలన్నప్పుడు ఎవరైతే పోలీసులు అటాక్ చేస్తారో అన్నప్పుడు బట్టలంతా ఇప్పేయడం ఈ విధంగా చేస్తున్న అఘోరీ విషయంలో ఎందుకు మిన్నకుంటున్నారు, ఎందుకు పట్టించుకోవడం లేదు అనేది అయితే అందరికి కూడా చర్చగా మారిపోయింది. అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? కావాలని ఏమన్నా మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి పనులు ఎవరన్నా ఉన్నారా? ఆ శక్తులు ఎవరన్నా ప్రోత్సహిస్తూ ఉన్నారా? దీని వెనక
ఆబిద్ గారు, మీకు ఇంకోటి తెలుసో తెలీదో, ఘోరీ అంటే ఘోరాలు చేసేవాళ్ళని ఘోరీ అంటారు. అఘోరి అంటే ఎటువంటి ఘోరాలు చేయని వాళ్ళని అఘోరి అంటారు. అఘోరాలు కానీ అఘోరీలు కానీ సమాజ కళ్యాణం కోసము దేవాది దేవుడైన శివుణ్ణి ప్రసన్నం చేసుకునే పనిలో ఉంటారు. ఇది బజారీ ముండా. ఇది బట్టలు ఇప్పేసి ఒకసారి, బట్టలు వేసుకొని ఒకసారి, గడ్డం పెట్టుకొని ఒకసారి, గడ్డం తీసేసి ఒకసారి డబ్బులు సంపాదించుకోవడానికి అఘోరాలు ఎవరు కాళ్ళల్లో తిరగరు, నడుచుకుంటూ తిరుగుతారు. కుళ్ళిపోయిన శవాలు, కుళ్ళిపోయిన జంతువులు ఏదైనా పడి ఉంటే అవి తింటారు. ఈమె మూడు పూట్ల బిర్యానీ తింటూ దేవస్థానాల్లో పోయి దేవస్థానాలని అపవిత్రం చేసేయడానికి పోతే అక్కడ పూజలు చెప్పుతో కొట్టి రానికుండా చేశారు. అప్పుడు పూజలు ఈమె హిందూ ధర్మం హిందూ ధర్మం మీద కూడా ప్రేమ కాదు ఈమెకి. హిందూ ధర్మాన్ని ఈమె ఏంటంటే నిత్యానంద అని చెప్పి ఒక అతను ఉండాడు కదా, ఎక్కడో కైలాసం అని చెప్పి ఒక దీవి సృష్టించుకొని రేపులు చేసి వెళ్ళిపోయినాడు కదా, అలాగా ఇది కూడా ఏదైనా ఇటువంటి మాయ మాటలు చెప్పి ఏదైనా విధ్వంసం సృష్టించడానికి విదేశీ విదేశీయుల దగ్గర ఏదైనా డబ్బులు కాంట్రాక్ట్ చేసుకొని మార్కెట్లో దిగిందనేది అర్థమవుతుంది నాకు. రెండోది ఏంటంటే గుజరాత్ నుంచి ఆయుధాలు తీసుకొని వచ్చి నేను గందరగోళం చేస్తానంటుంది. ఇంకా దానికన్నా పెద్ద ఎవిడెన్స్ ఏం కావాలా?
ఖచ్చితంగా
ఇంటెలిజెన్స్ వాళ్ళకి ఓపెన్గా ఆమె చెప్తుంది గుజరాత్ నుంచి ఆయుధాలు తీసుకొని వచ్చి నేను విధ్వంసం చేస్తానంటుంది. ఆమెను ఎందుకు అరెస్ట్ చేయటం లేదు? ఈమె వెనకాల ఎవరు ఉన్నారు? ఈమెకి ఎవరైనా ఏదైనా రాజకీయ పార్టీ వాళ్ళు సపోర్ట్ ఉన్నారా? లేదా రేవంత్ రెడ్డి ఈమె చేత చేయిస్తున్నాడా అనేది కూడా ప్రతి దగ్గర మాట్లాడుకుంటున్నారు. రేవంత్ రెడ్డిలో చల్లం రావటం లేదు, బీజేపీ వాళ్ళ చేత చల్లం రావటం లేదు, మిగతా రాజకీయ పార్టీల్లో ఉన్న ఏ నాయకుడు నోరు విప్పటం లేదు. అంటే సెక్యులరిజం అనే దానికి అర్థం లేకుండా పోయిందా? భారత రాజ్యాంగం ఏం నాకు తెలియదు, రాజ్యాంగాన్ని చించేస్తా, రాజ్యాంగాన్ని నేను నమ్మనని చెప్పింది. రాజ్యాంగం గురించి అమిత్ షా ఏదో రెండు మాటలు పార్లమెంట్లో చెప్తే దళిత సంఘాలని రోడ్డు మీదకి వచ్చి అమిత్ షాకు ఉరి తీయాలని చెప్పి తిరిగినారు కదా.
ఈరోజు కూడా చేస్తున్నారు
ఈ ఈ అఘోరి అదే రాజ్యాంగం లేదు ఏం లేదు కుచ్బి నై చల్తా ఏం లేదని చెప్పి నోటికి వచ్చినట్లు మాట్లాడితే ఈ అఘోరి గురించి ఒక్క దళిత సంఘ నాయకుడు ఎందుకు మాట్లాడటం లేదు? అంటే అందరూ డ్రామాలు చేసుకొని ప్రజల్ని మోసం చేయాలని ఉండారా? పైవారితో భయపడండి. ఆమె చేస్తున్న అరాచకాలను అడ్డుకట్టు వేయకపోతే దేశం రాష్ట్రం సర్వనాశనం అయిపోతే అగ్నిగుండం చేసేస్తుంది. ఇటువంటి అఘోరిని జీవించే హక్కే లేదు. పోలీసు వాళ్ళు ఎన్కౌంటర్ అయినా చేయాలా, లేదా జీవితాంతం జైల్లో అయినా పెట్టాలా, లేదా దేశ బహిష్కరణ అయినా చేయాలా. చేయకపోతే మడుగు ఎవరైతే అఘోరి వేషంలో తిరుగుతున్న హొజ్జా ఉందో దేశానికి రాష్ట్రానికి సర్వనాశనం చేసేస్తుంది.
ఖచ్చితంగా. ఎందుకంటే పూజారులు అయినటువంటి వాళ్ళు బ్రాహ్మణులకు వచ్చి బ్రాహ్మణులు ముందుకు వచ్చి వాళ్ళు అడ్డుకు తగులుతూ ఉన్నారు, లోపలికి రావద్దు, పవిత్రమైనటువంటి దేవాలయాన్ని అపవిత్రం అపవిత్రం చేయొద్దని. అయినా కూడా పట్టించుకోకుండా అలా పోలీసు వాళ్ళు వెళ్ళి బతిమలాడుకోవడం చూస్తూ ఉంటే చాలా దారుణంగా అనిపిస్తుంది. ఏం ఏమవుతుంది సమాజానికి, ఏం మెసేజ్ తీసుకెళ్లాలని అనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే అందరూ కలిసి ఉండేటువంటి ప్రాంతంగా, అందులోనూ మన ఇరు ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా సమైక్యం, సమైక్యత, సమైక్యవాదం అనేటువంటిది ముందుగా మనం చూస్తూ ఉంటాం. ఇటువంటి సమైక్యవాదులు ఉండేటువంటి ప్రాంతంలో ఒక దర్గాకు వచ్చి నేను పగలగొట్టేస్తాను, ముస్లిం నా కొడుకులారా అని ధైర్యంగా చెప్తూ ఉంటే, పోలీసు వాళ్ళ ముందే మాట్లాడుతూ ఉంటే, రాజ్యాంగం అంటే నాకు విలువ లేదు అని మాట్లాడుతూ ఉంటే, మరి పోలీస్ వ్యవస్థ ఎందుకు ఆయుధాలు ఆయుధాలు తీసుకొస్తానంటూ ఉంటే, ఇదే మాట ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఇంకొక సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కానీ మాట్లాడితే పోలీసులు ఇలాగే ఉంటారా?
ప్లస్ ఆయుధాలు తెస్తానంది, తుపాకులు గన్లు తెస్తానంది.
ప్రశ్నిస్తున్నాను నేను, ఇలాగే ఉంటుందా పరిస్థితి? సో ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలి. ఇటువంటివి ఏదైతే మత ఉన్మాదాన్ని కానీ మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి పనులు ఎవరు చేసినా కూడా పోలీస్ వ్యవస్థ శాంతి భద్రతల పరిరక్షణలో ముందుండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా అటువంటి వాళ్ళని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి జైలుకు పంపించాల్సి ఉంటుంది. మళ్ళీ బయటికి రాకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఇవాళ ప్రత్యేక ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.